సుమతీ శతక పద్యంలోని ఇంకొక పద్యం. సిరితా వచ్చిన వచ్చును సలిలితముగా నారికేల సలిలము బొంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరినేని సుమతి. ఒకసారి భావం చూద్దాం. సిరితా వచ్చిన వచ్చును, సంపదలు కలిగినప్పుడు కొబ్బరికాయలోకి నీరు వచ్చినట్లుగా రమ్యంగా ఉండును. సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరినేని సుమతి. సంపదలు పోయినప్పుడు ఏనుగు మింగిన వెలగపండులోని గుజ్జులా మాయమైపోతుంది. సో సంపదలు మాయమైనప్పుడు ఆ విధంగా, సంపదలు వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుందని ఈ యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. అలాగే ఇంకొక పద్యం చూద్దాం. సరసము విరసము కొరకే పరిపూర్ణ సుఖంబులు అధిక బాధల కొరకే, పెరుగుట విరుగుట కొరకే, ధర తగ్గుట హెచ్చు కొరకే తథ్యము సుమతి. సరసము విరసము కొరకే అని ఏంటంటే భావం చూద్దాము. సరసము విరసము కొరకే ఏంటంటే హాస్యాలాడటము విరోధం కలగడానికే. పరిపూర్ణ సుఖంబులు అధిక బాధల కొరకే, ఎక్కువ సౌఖ్యాలను అనుభవించడం కష్టాలను పొందడానికే. అలాగే పెరుగుట విరుగుట కొరకే, అలాగే పెరగడం విరగడానికే, ధర తగ్గుట హెచ్చు కొరకే, ధర తగ్గడం కూడా పెరుగుట కొరకే అని ఈ యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. అలాగే ఇంకొక పద్యం చూద్దాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు పరుగు ఎడతెగక పారు ఏరున్ ద్విజుడన్, జొప్పడిన యూర నూర ఉండుము, చొప్పడకున్నట్టి యూరు సొరకుము సుమతి. జొప్పడిన యూరు నూర నుండుము, చొప్పడకున్నట్టి యూరు సొరకుము సుమతి. అంటే అప్పిచ్చువాడు వైద్యుడు అంటే అప్పులు ఇచ్చేవాడు వైద్యుడు. మరి ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ అంటే ఎప్పుడు పారే నది. అలాగే జొప్పడిన యూర నూరు నుండుము అంటే బ్రాహ్మణుడు నివసించే ఊరిలో, అలాంటి ఊరిని విడవరాదు, అలా ఏమీ లేని చోట ప్రవేశించరాదు అని ఈ యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. అలాగే ఇంకొక పద్యం లేదు, అయిపోయినాయి. ఈ విధంగా సుమతీ శతక పద్యాలు చక్కగా నేర్చుకుంటే మనకు ఎంతో కొంత పద్యాలు వస్తుంటాయి అన్నమాట.